నా పేరు గంటాలేల కృష్ణ గోపాల్. నేను పామాయిల్ రైతునండి. గోద్రేజ్కి ఎప్పటి నుంచో మేము పామాయిల్ తోలుతున్నాం. పామాయిల్ ఇక్కడ గోద్రేజ్ ఇష్యూ జరుగుతుందని చెప్పి చాలాసార్లు మాకు కంప్లైంట్ వచ్చినప్పటికీ మాకు క్లారిటీ లేక మేము వదిలేసాం ఇప్పటి వరకు. సరే, నిన్న సరుకు చెప్పి మా ట్రాక్టర్ డ్రైవర్ని పంపిస్తే సరుకు ఆపేశారు. ఎందుకు ఆపేశారు అని చెప్పి అడిగితే ఏదో 2 టన్నులకి ఒక గెల పచ్చి గెల వచ్చిందని చెప్పి సరుకు ఆపేశారు. ఆ గెల పక్కన పెట్టి నేను కాటా పెట్టిస్తే కాటా కొట్టనన్నారు. సరే, కాటా కొట్టకపోతే కిరాయి ట్రాక్టర్ వస్తున్నా, కిరాయి ట్రాక్టర్ వస్తున్నా, కిరాయి ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. సరే, నేను కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి 1:30 నుంచి సుమారు 1:30, 1:40 నిమిషాల నుంచి కాటా దగ్గరికి వచ్చి క్వాలిటీకి సంబంధించిన అతను వచ్చి ఎందుకు గెల ఏరారో చెప్పి సరుకు తీసుకెళ్ళమని చెప్తున్నాం. అయినా రాలేదు. చాలా దగ్గర దగ్గర 7, 7:30, 8 వరకు చూసి ఇక్కడే ఉన్నాను కాటా దగ్గర. రాకపోయే దగ్గర తోటి రైతులందరూ కలిపి వచ్చారు నాకు సపోర్ట్గా. వచ్చి ఒకసారి నడుస్తుండగా కాటా మీద నడుస్తుండగా కాటాలో ఒక పక్కన 80 కేజీలు, ఒక పక్కన నడిస్తే 90 కేజీలు వస్తుంది. అనుమానం వచ్చి స్టోర్స్ మొత్తం పెట్టి కాటా వాళ్ళని రాళ్ళు పెట్టమని అడిగేవాడిని. అడిగితే టన్ను రాళ్ళు పెడితే 990 కేజీలే వస్తుందండి. 3 సార్లు పెట్టాం, 3 సార్లు ఒకసారి 1000 కేజీలు చూపించింది, కానీ మిగతా 2 సార్లు కూడా 990 కేజీలే చూపించింది. సరే, రాత్రి మేము 10:30 వరకు కూర్చుని లాజిస్టిక్ వాళ్ళు కూడా రమ్మని చెప్పేవాడిని. ఈ కాటా డిఫరెన్స్ ఉంది ఏంటి, మాకు వచ్చి వివరం చెప్పండి, క్లారిటీ ఇవ్వండి అని చెప్తే ఇప్పుడు రాత్రి వరకు రాలేదండి. రాకోకుండా మేము బయటికి వెళ్ళాక మేము పొద్దున్న మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చేటప్పటికి 1000 కేజీలు చేస్తారు. దాన్ని ఎట్లా వచ్చింది మరి రాత్రి రాని కేజీ 1000 కేజీలు ఇప్పుడు ఎట్లా వచ్చిందంటే సమాధానం లేదండి వాళ్ళ దగ్గర. సరే, వీళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం వచ్చిన వెంటనే టన్ను కేజీలు వేసి టన్ను రాళ్ళు వేసి దీని మీద కాటా మిషన్ మీద 1000 కేజీలు వస్తుందని చెక్ చేసుకుని కాటా ఓపెన్ చేయాలండి. వీళ్ళు గత వారం రోజుల నుంచి కూడా నాకు తెలిసి చేసినట్టు లేరండి. వాళ్ళ దగ్గర ఏదైనా వీడియో ఉంటుందండి, సీసీ ఫుటేజ్, అది ఇమ్మన్నా కానీ ఇవ్వట్లేదండి వాళ్ళు. దీని గురించి అది కంపెనీ వాళ్ళు రమ్మని చెప్పి
నా పేరు నాని అండి. మాది కామవరపుకోట. మేము ఇక్కడ పామాయిల్ గెలలు తోలుతుంటామండి. అయితే ఎలాంటి కాటాని సరిగ్గా మెయింటైన్ చేయకుండా రాత్రి మేము 10 గంటల వరకు ఇక్కడే ఉన్నామండి. 11:30 వరకు 990 కేజీలు చూపిస్తుందండి. మాకు అనుమానం వచ్చి కాటా రాయిలు వేయమని చెప్తే కాటా రాయిలు వేసారండి. టన్ను రాయిలు వేసినా సరే 990 చూపిస్తుందండి. అయితే దాని గురించి మేము కన్సర్న్ ఆఫీసర్ని మేము ఇక్కడ రామని చెప్పి కోరగా వాళ్ళు ఎటువంటి సమాధానం చెప్పకుండా మాకు 11 గంటల వరకు ఇక్కడే కూర్చోబెట్టి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మేము ఉదయం మళ్ళీ వచ్చి రాగానే చూస్తే ఇక్కడ మళ్ళీ 1000 కేజీలు చూపిస్తుందండి. ఇదేంటి రాత్రి లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఆ టెక్నికల్ ఆఫీసర్ ఎవరో వచ్చారండి. వచ్చి లోపల నుంచి ఒక పేపర్ తీసుకొచ్చి ఇందులో 10 కేజీలు అటు ఇటు చూపిస్తుంది, మాకు నామ్స్ ఉంది, గవర్నమెంట్ లెక్క ప్రకారం అని చెప్పి చెప్తున్నారండి. ఆ పేపర్ కూడా ఇప్పుడు మా ముందు తాళం తీసి దాంట్లో తీసుకొచ్చారండి. కానీ రాత్రి మటుకి మాకు ఒక్కళ్ళు కూడా అది చూపించలేదండి రాత్రి. అలాగే ఈ గోద్రేజ్ సంస్థ ద్వారా మేము వందలాది మంది రైతులు రోజు ప్రతినిత్యం కూడా ఇక్కడికి చాలా టన్నులు గెలలు వస్తుంటాయండి. మరి ఈ లాస్ అంతా ఎవరు భరిస్తారు? రైతు మీద వేస్తారా, కంపెనీ భరిస్తారా? ఈ లాస్ ఎవరు భరిస్తారో మాకు ఇప్పటివరకు సమాధానం చెప్పిన వాళ్ళు లేరండి. ఒక ఆఫీసర్ని మేము రాత్రి నుంచి రామంటే, నిన్న మధ్యాహ్నం నుంచి రామంటుంటే ఒక రైతు ఇప్పుడు వరకు కూడా వీళ్ళే వాళ్ళ ఆఫీసులో తాళాలు వేసి దాచి అతను లీవ్లో ఉన్నాడని చెప్తున్నారండి GM గారు.